ఈరోజు టమాటా ములక్కాడ పులుసు పెడుతున్నానండి. ఆయిల్ వేద్దాము, స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేడవింది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందామండి. కరివేపాకు, ఉల్లిపాయలు వేగిపోవాలి. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ములక్కాడలు వేసుకుందాము. మా చెట్టు ములక్కాడలు అండి ఇవి. మళ్ళీ మూడో కాపు కాసింది ఇయ్యే ఫస్ట్. ఉల్లిపాయ ములక్కాడ ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. అలాగే ఉప్పు. మూత పెట్టేద్దాం. ములక్కాడలు మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. లేత ఇడిపోతున్నాయి, టమాటాలు వేసుకుందాము. ఇవి కూడా మగ్గాలి. మగ్గిపోయినాయండి ములక్కాడలు టమాటా కూడా. ఇప్పుడు కారం మీద వేసుకుందాము. సరిపడా కారం, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. మగ్గిందండి. కారం వేసాం కదా, 5 నిమిషాలు మగ్గింది. ఇప్పుడు చింతపండు పులుసు అండి తీసుకున్నాం కదా, తీసి పెట్టాను. పులుసు వేసేసుకుందాము. కొంచెం పులుసు తీసి పెట్టానండి, అంటే నిమ్మకాయ సైజ్ అంతా బాగుంటుందండి. ఇలాగైతే పులుపు వేసుకుంటేనే. తక్కువ వేసాను చింతపండు, అంటే టమాటాలు పులిపే కదండి, తక్కువ వేసాను. చింతపండు పులుసు వేస్తానండి. ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. దగ్గరికి అవ్వాలి. మూత పెట్టేసాను. ములక్కాడ టమాటా పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చిక్కగానే ఉండాలండి, ఇలాగా పచ్చళ్ళలాగా దగ్గరగా అవ్వాలి, బాగుంటుంది అప్పుడు.